మేషరాశి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు లేదా కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ నెలలో ఈ రాశి వారికి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే పనిలో కాస్త ఒత్తిడి ఉంటుంది. అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. సీరియస్ విషయాలను హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా గతంలో కంటే ఇప్పుడు బలంగా ఉంటారు. 11వ తేదీ తర్వాత సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న పనులు నెరవేరుతాయి. ధనం విషయంలో చక్కగా ఉంటుంది. కుటుంబ సహకారం కొన్ని రంగాల్లో ధనాన్ని సంపాదిస్తారు. రియల్ ఎస్టేట్స్ రైతులకు ధనయోగం కలగనుంది. వాహనాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. హోమ్ లోన్స్, బిజినెస్ లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ విషయంలో, సంతాన విషయంలో చక్కగా ఉంది. ప్రేమ వ్యవహారాలలో కొన్ని ఘర్షణలు వచ్చే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. టీచర్, లాయర్లకు సంబంధించిన వాటిలో చక్కటి అవకాశాలు రానున్నాయి. ఇక వ్యాపార విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మొదటి వారంలో ఈ రాశి వారికి ప్రతి పనిలో పురోగతిని చూస్తారు. ప్రజల నుంచి మద్దతు పొందుతారు. మీ ఆలోచనలు మీకు మరింత పేరు తెచ్చుకోవడానికి సహాయపడతాయి. కెరియర్ వారీగా మీరు మీ ఉన్నతాధికారుల నుంచి మెరుగైన మద్దతును చూస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. లేదా మీరు విదేశాలకు వెళ్ళడానికి పరిష్కారం కనుగొనవచ్చు. మీ ఆదాయంలో వృద్ధిని కూడా చూస్తారు. కాబట్టి ఖర్చు మీకు బాగానే ఉంటుంది. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ పిల్లల్లో ఒకరు వారి రంగంలో విజయం సాధిస్తారు. ఇది మీకు గర్వకారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ కెరియర్లో మెరుగ్గా ఉండవచ్చు. మీ తండ్రి ఆరోగ్యం కోలుకోవడం ప్రారంభమవుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి మంచి సమయం ఉంటుంది. వారి వ్యాపారం మరింత ప్రజాదరణ పొంది ఎక్కువ మందికి చేరువవుతుంది. మీకు వివిధ వ్యక్తుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీరు పెట్టుబడి కోసం ప్లాన్ చేస్తే చివరి వారం వరకు వేచి ఉండండి. విద్యార్థులకు మంచి సమయం ఉంటుంది. అయితే అదే సమయంలో వారి చదువుపై శ్రద్ధ వహించడం, ఇతర విషయాలపై తక్కువ సమయం వెచ్చించడం వల్ల రాబోయే రోజుల్లో సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి మీ విద్యా పరీక్షలపై దృష్టి పెట్టడం ఉత్తమం. మెరుగైన ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు స్తోత్రాన్ని వినండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు, పురుషులకు ఈ నెల బాగుంటుంది. సులువుగా అవుతాయనుకున్న వ్యవహారాలు నిదానంగా సాగుతాయి. వైరాగ్యం, వేదాంతం చోటు చేసుకుంటాయి. సంతానం వల్ల ప్రఖ్యాతి లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు రొటేషన్ల రూపంలో ఉంటాయి. వాహనం మార్పు చేయాలని ఆలోచనలు బలపడతాయి. సఖ్యత లేని వ్యక్తుల మధ్య సయోధ్య కుదిరే ప్రయత్నాలతో విసిగిపోతారు. ఆదాయ వ్యయాలు ప్రధాన అంశాలవుతాయి. కొన్ని విషయాలలో మొండిగా ప్రవర్తిస్తారు. వస్త్రాలను, సౌందర్య సాధక సామగ్రిని కొనుగోలు చేస్తారు. మీకు మేలు చేకూర్చే ఉత్తర్వులలో జాప్యం చోటు చేసుకుంటుంది. అష్టమూలికా తైలంతో, లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేయండి. విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఇబ్బందులను అధిగమించి విద్యారంగంలో అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు.
శత్రువర్గం పైన విజయం సాధిస్తారు. విదేశీయాన సంబంధమైన విషయాలు, శుభకార్యాలు ముడిపడతాయి. జీవితాశయాన్ని నెరవేర్చుకోగలుగుతారు. ఈ రాశి వారికి రెండవ వారంలో ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రజా సంబంధాలు, రాజకీయ విషయాలు బాగుండవు. డబ్బులతో అన్నీ సాధించలేమని గుర్తిస్తారు. మీ వ్యూహానికి ప్రత్యర్థులు అంతకంటే గొప్ప వ్యూహాన్ని రచించి అమలు చేస్తారు. పోటీ పరీక్షలన్నింటిలో అనుకూల ఫలితాలు వస్తాయి. మధ్యవర్తిత్వం అంగీకరించరు. ఇందువల్ల ఇరు వర్గాలకు దూరమవుతారు. అదే సమయంలో ఇంట్లో వాళ్ళు సన్నిహితమవుతారు. ప్రతిరోజు హనుమాన్ సింధూర్ నుదుటిన ధరించండి. రాజకీయాల్లో రాణిస్తారు. నూతన వ్యాపారం లాభిస్తుంది. స్పెక్యులేషన్, ఎగుమతి దిగుమతికి సంబంధించిన వ్యవహారాలలో కొంత మెలకువ అవసరం. క్రెడిట్ కార్డులు, బ్యాంకు వ్యవహారాలు, పొదుపు డిపాజిట్లు తదితర వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎటువంటి బెట్టింగ్లలో పాల్గొనవద్దు, నష్టపోతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. పిల్లలు దారి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోండి. విభేదాల్లో ఉన్న ఆస్తిలో కొంత భాగం భాగస్వాములకు ఇవ్వవలసి వస్తుంది. కుడి మోకాలు ఇబ్బంది పెట్టవచ్చు. ఇతరులు చెప్పిన విషయాలు వినిపించుకోని వ్యక్తులు, తాము పట్టుకున్న కుందేటికి మూడే కాళ్లు అని వాదించే వ్యక్తులు ఇబ్బందికరంగా మారి వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటారు. అయిన వాళ్ళు ఆత్మీయులు జీవితాలను పాడు చేసుకుంటుంటే ప్రేక్షక పాత్ర పోషించవలసి వస్తుంది. అనుకున్న సమయానికి డబ్బు సమకూరుతుంది. ఆప్తులు, బంధువులతో ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిస్తారు. పరపతి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి. ఒక సమాచారం నిరుద్యోగులకు ఉత్సాహాన్ని ఇస్తుంది. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలలో మరింత లాభాలు చేకూరుతాయి. ఉద్యోగాల్లో ఒత్తిళ్ల నుంచి బయటపడతారు. ఈ రాశి వారికి మూడవ వారంలో ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యమైన పెండింగ్ బిల్లులు వసూలవుతాయి. విదేశాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. చేపట్టే పనుల్లో అవరోధాలు అధికమవుతాయి. కీలక విషయాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞులను సంప్రదించడం ఉత్తమం. సొంత నిర్ణయాలు వద్దు. చేపట్టే పనుల్లో ఆటంకాలు అధికమవుతాయి. కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోవద్దు. అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. పెద్దలు మీకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో వాదులాటలకు దిగకపోవడమే మంచిది. అవసరానికి మించి ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలత ఉంది. పెద్దల సహకారం ఉంటుంది. కెరియర్ సంబంధిత ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. పెరిగిన మానసిక బలం, ఆత్మవిశ్వాసంతో ఉద్యోగంలో వాతావరణంలో అనుకూలమైన మార్పును ఆశించండి. ముఖ్యంగా కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు సాధిస్తారు. పని ఒత్తిడి తగ్గుతుంది. మంచి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి పని, వ్యక్తిగత జీవితం రెండింటిలోనూ పెరుగుదలలు మీరు గుర్తించగలుగుతారు. ఆర్థికంగా ఈ నెల సామాన్య ఫలితాలను ఇస్తుంది. గణనీయమైన లాభాలు లేదా సంపాదనలో పెరుగుదల ఉండదు. అనుకోని ఖర్చులు లేదా ఆర్థిక నష్టాలు కలిగిస్తాయి. కాబట్టి ఖర్చులపై జాగ్రత్తగా ఉండడం అవసరం.
స్థిరాస్తి లేదా వాహనాల్లో పెట్టుబడి పెట్టడానికి అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొన్ని మార్పులు చేయడం ద్వారా మంచి లాభాలు అందుకుంటారు. దూర ప్రాంతంలో ఉన్న మిత్రుల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. బంధుమిత్రులకు అండగా నిలబడతారు. జీవిత భాగస్వామి స్వల్ప అనారోగ్యంతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఈ రాశి వారికి నాలుగవ వారంలో అంతా బాగుంటుంది. వ్యాపారస్తులకు సాధారణంగా ఉంటుంది. మెరుగైన ఫలితాల కోసం ముఖ్యమైన పెట్టుబడులు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలను వచ్చే నెలలో వాయిదా వేయండి. వ్యాపార భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించండి. చివరి వరకు వచ్చిన వ్యాపార ఒప్పందాలు వాయిదా పడే అవకాశం ఉంటుంది. విద్యార్థులు చదువుపై మరింత శ్రద్ధ పెట్టాలి. పరీక్షలు రాసేటప్పుడు వారికి చిరాకుగా, అసహనంగా అనిపించవచ్చు. సాధారణం కంటే ఎక్కువ ఓపిక అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి సానుకూల ఫలితాలు ఆశించవచ్చు. సొంత రాశిలో గురు సంచారం, 5వ స్థానంలో రాశ్యాధిపతి సంచారం వల్ల ఈ వారమంతా చీకు చింత లేకుండా గడిచిపోతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయవంతమవుతుంది. 4వ స్థానంలో రవి శుక్రుల సంచారం వల్ల సుఖం, సౌకర్యాల మీద ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరగడం, గృహ వాహన సౌకర్యాల కోసం ప్రయత్నాలు సాగించడం వంటివి జరుగుతాయి. 5వ స్థానంలో రాశ్యాధిపతి కుజుడి సంచారం వల్ల పిల్లల బాగోగుల విషయంలో శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. మీ ఆలోచనలు, ప్రయత్నాలు చాలా వరకు ఫలిస్తాయి. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. లాభస్థానంలో ఉన్న శనీశ్వరుడి వల్ల ఆదాయానికి, ఆరోగ్యానికి లోటుండదు. కెరియర్లో పురోగతి ఉంటుంది. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. ప్రశాంతంగా గడిచిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో ప్రతిష్టంభనలు తొలగి అన్నీ సంతృప్తికరంగా పూర్తవుతాయి. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తారు. ఉద్యోగంలో మీ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. కొద్దిగా మానసిక ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్ర చేస్తారు. కుటుంబ పెద్దల ద్వారా ఆశించిన లబ్ధి పొందుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగం ఉంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం దైవ దర్శనాలు, తీర్థయాత్రలు అనుకూలిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ధనలాభం కలిగే సూచనలు అధికంగా ఉన్నాయి. మేషరాశి వారు ఆర్భాటం కోసం ధనాన్ని అధికంగా ఖర్చు చేస్తారు. మంచి జరుగుతుంది. చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధించండి. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేయండి. స్పష్టమైన ఆలోచన విధానంతో ముందుకు సాగితే మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులు ఆలస్యం కాకుండా చూసుకోవాలి. మనసు చెడును ఊహిస్తుంది. కీలక విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. బుద్ధి బలంతో సమస్యలు దూరం అవుతాయి.
శుభ ఫలితాలు ఉన్నాయి. సమయానుకూలంగా ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. ప్రశాంతంగా ఉండాలి. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవాలి. ఈశ్వర సందర్శనం శుభప్రదం. ఇష్టదేవతా ధ్యాన శ్లోకాలు చదివితే మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు క్రమేపీ అనుకూలిస్తాయి. ఆస్తి విషయాల్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు, నిరుద్యోగుల ఆశలు ఫలిస్తాయి. వివాహ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు అందుతాయి. ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తొలగుతాయి. రాజకీయ వర్గాలకు ఆకస్మిక విదేశీ పర్యటనలు ఉంటాయి. ఆర్థిక ప్రయత్నాల్లో అవరోధాలు తొలగి ఆశించిన విధంగా సఫలమవుతాయి. సాధారణంగా ఈరోజు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. వృత్తి ఉద్యోగాల్లో నూతన ప్రోత్సాహకాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. తలపెట్టిన పనులను సునాయాసంగా, సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వ్యాపారాలు చాలా వరకు లాభాల బాటలో సాగుతాయి. కుటుంబ జీవితం ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిపోతుంది. మంచి ప్రయోజనాల కోసం పాటించవలసిన పరిహారాలు ఏంటంటే, మరింత శుభ ఫలితాలు పొందడం కోసం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, శనివారం దుర్గాదేవిని పూజించడం వలన ఉత్తమ ఫలితాలు పొందుతారు. మేషరాశి వారు ధరించవలసినటువంటి ఉంగరం పగడం. మేషరాశి వారు పగడం ధరించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. మూడు ముఖాలు గల రుద్రాక్ష ధారణ చేత శుభ ఫలితాలు ఏర్పడతాయి. మేషరాశి వారు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యాష్టకం వంటివి చదువుకోవడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. కృతికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే మంచిది. పసుపు, నేరేడు రంగులు, శివాష్టకం పఠించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.